రాష్ట్రానికి ఒకే రాజధాని ఉండాలని, అమరావతి రాజధానిని కూటమి ప్రభుత్వం ప్రపంచ నగరాలకు పోటీగా తీర్చిదిద్దుతుందని ప్రముఖ నటులు, నిర్మాత, సీనియర్ టీడీపీ నేత మురళీమోహన్ పేర్కొన్నారు. గత ప్రభుత్వం 3 రాజధానుల పేరుతో అమరావతి అభివృద్ధిని అడ్డుకుందని ఆయన విమర్శించారు. విజయవాడ గురునానక్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీకర స్పేసెస్ అండ్ స్ట్రక్చర్ కార్యాలయాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న శ్రీకర సంస్థ విజయవాడలో కార్యాలయం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అమరావతి రాజధానిగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఇటువంటి సంస్థలు వెంచర్లు వేయడం వినియోగదారులకు శుభపరిణామమని మురళీమోహన్ అన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు తప్ప నష్టాలు ఉండవని ఇందుకు తానే ఒక ఉదాహరణ అన్నారు. సినీ నటులు శోభన్ బాబు ఇచ్చిన సలహాతో తాను భూమిపై పెట్టుబడులు పెట్టడం ప్రారంభించామని, మంచి లాభాలు కూడా ఆర్జించానని తెలిపారు. శ్రీకర స్పేస్ అండ్ స్ట్రక్చర్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ దేవినేని సుధీర్ మాట్లాడుతూ తమ కార్యాలయాన్ని మురళీమోహన్ ప్రారంభించడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని తాను అనేక ప్రాజెక్టులు చేపట్టినట్లు చెప్పారు. తాను ఇప్పటి వరకు 5 ప్రాజెక్టులు చేపట్టి విజయవంతంగా పూర్తి చేసినట్లు తెలియజేశారు. తమ సంస్థ అన్ని రకాల అనుమతులతో వెంచర్లు వేస్తామని, వినియోగదారుల నమ్మకమే తమకు శ్రీరామ రక్ష అని అన్నారు.
శ్రీకర ఫైనాన్స్ అండ్ ఇన్ఫ్రాకి చైర్మన్గా, అలాగే శ్రీకర స్పేసెస్ అండ్ స్ట్రక్చర్స్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి సుధీర్ దేవినేని గారు ఈ రోజున ఒక సొంత ఆఫీసులోకి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరిపించడమే కాకుండా మరి హైదరాబాద్లో ఉన్న నన్ను కూడా ప్రత్యేకంగా మీరు రావాలండి అని చెప్పి తీసుకొచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా మీ అందరి సమక్షంలో వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త ప్రాజెక్టులో ఆయన ఇంకా ఇంకా బాగా అద్భుతంగా విజయం చేయాలని, ఇలాంటి కొత్త ఆఫీసులు 10, ఇంకో మరి 10, ఇంకో 2 ఏళ్లలో 10 ఆఫీసులు కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని గురించి చెప్పే ముందు నా స్వగతంగా 2 మాటలు చెప్పాలి. ఇక్కడ జీవితంలో నాకు చిన్నప్పటి నుంచి కూడా బిజినెస్ మ్యాన్ అవ్వాలనే నా కోరిక. అందుకే నేను బహుశా చదువు పెద్దగా వంట పట్ల, ఇంటర్మీడియట్ 2 సార్లు ఫెయిల్ అయ్యాను, ఇక మనకి వంట పట్టదులే అని చెప్పి బిజినెస్ చేసుకుందామని వెళ్ళిన టైంలో బిజినెస్ చేద్దామంటేనేమో డబ్బులు లేవు, ఉద్యోగం చేద్దామంటేనేమో డిగ్రీ లేదు. అలాంటి టైంలో ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇక్కడ విజయవాడలో కొత్త ఆఫీస్ ఓపెన్ చేస్తూ కిసాన్ ఇంజనీరింగ్ కంపెనీ అని electric motors, oil engines, agriculture pump set చేసే బిజినెస్ అది. ఆ బిజినెస్లో నాకు వర్కింగ్ పార్ట్నర్గా నాకు అవకాశం ఇచ్చారు. నెలకు 100 రూపాయలు జీతం, లాభాల్లో 15 పైసలు వాటా. ఆ 100 రూపాయలతో విజయవాడలో నా జీవితం ప్రారంభమైంది. చాలా ఇష్టపడి కష్టపడి పనిచేశాను. దానికి తగ్గట్టుగా అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. 4 ఏళ్లలో అదే కంపెనీలో 50% షేర్ హోల్డర్ అవ్వగలిగాను. ఆ తర్వాత ఇంకా బాగా జరుగుతున్న టైంలో అనుకోకుండా మద్రాస్ నుంచి పిలుపు రావటం, సినిమా యాక్టర్ అవ్వటం ఇవన్నీ కూడా జరిగినాయి.
మురళీమోహన్ గారి ఇన్స్పిరేషన్ తోటి ఈ కంపెనీని స్థాపించడం అయింది. నేను చిన్ననాటి నుంచి కష్టపడి శ్రమించి వచ్చిన వచ్చిన డబ్బులతోటి నేను చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసి గత 5 ఏళ్లలో ఒక 4 వెంచర్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఇప్పుడు ఈ ఆఫీసులోకి విజయపదంలో ఈ ఆఫీసులోకి ఓపెనింగ్కి రావడం జరిగింది. నాకున్న పరిచయంతో సార్ని నా ఆఫీస్ ఇనాగ్రేషన్కి రావాలని మేము పిలిచినందుకు ఆయన నా విన్నపాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మరియు ఆయన యొక్క ఆదర్శాలని, ఆయన యొక్క నిర్ణయాల్ని, ఆలోచనల్ని ఆదర్శంగా తీసుకుని ముందు ముందు జరిగే ప్రాజెక్టుల్లో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అందరికీ కస్టమర్లకి సద్వినియోగం జరిగే విధంగా ప్లాట్లని ఏర్పాటు చేసి ఇవ్వడం అవుతుంది. ఏపీసీఆర్డీఏ రెరా అనుమతులతో అత్యాధునిక డెవలప్మెంట్స్ తోటి ఈ సంవత్సరం 30 ఎకరాలతోటి శ్రీకర కంపెనీ కొత్త ప్రాజెక్ట్ని రేపు నవంబర్కి లాంచ్ చేయబోతుంది. ఇది మేము అనౌన్స్ చేసుకోవడానికి చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. కంచికచర్ల అమరావతికి ఈశాన్యం వైపున్న, ఉత్తర ఈశాన్యం వైపున్న ప్రాజెక్ట్ జగన్నాథ్ కంచికచర్ల.